సార్, టిఆర్ఎస్ పాలనలో మీ గ్రామాన్ని, మీ మండలాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవచ్చు?
బీఆర్ఎస్ హయాంలో మా గ్రామాన్ని కానీ మండలాన్ని కానీ పల్లె పల్లె ప్రగతి కాంచి మొదలు పెడితే ఇప్పుడు మేము కూర్చున్న వేదిక కూడా పడబడ బాయిలు. ఈ పడబడ బాయిలను కూడా పల్లె ప్రకృతి కాంచి మొదలు పెడితే పాడుబడిన భూ బావులను కూడా పూడ్చివేసి కేసీఆర్ హయాంలో మరి దాన్ని సస్యశ్యామలం చేసుకుని ఇలా పడబడ్డ బావిలో కూడా కూర్చునే స్థలాన్ని నిలబెట్టుకున్నాం. పల్లె ప్రకృతిని చేసుకున్నాం, సీసీ రోడ్లు చేసినాం.
అలాగనే మీ మండలంలో ఇంతకుముందు దళిత బంధు కానీ బీసీ బంధు కానీ ఎన్ని విడతలుగా మీ గ్రామానికి అందించారు సార్ మీ మండలానికి?
అయితే వాస్తవానికి మండలానికి అరపల్లి జాజిగూడెం మన జాజిగూడెం మండలానికి ఒక్కటే విడత వచ్చింది. లాస్ట్ విడత దళిత బంధు ఏంటంటే మరి రెండో విడతలో మాకు ఆల్రెడీ శాంక్షన్ ఊరుకు పన్నెండు పదిహేను మంది శాంక్షన్ అయినాయి. శాంక్షన్ అయిన సందర్భంలో ఆల్రెడీ అకౌంట్ కూడా జారీ చేసారు, పది పది లక్షలు ఇస్తాను. లాస్ట్కు మరి అకౌంట్ తీసుకొని కూడా మూడు లక్షలు పడ్డాయన్నట్టు సమాచారం అందింది.
ఎన్నికల కోడ్ ఎన్నికల code
మరి already Sirisha madam, S C corporation Sirisha madam వాళ్ళ భర్త చనిపోయిన అనారోగ్య కారణం వల్ల ఆ అమౌంట్ కూడా మాకు రావాల్సిన రాలేకపోతుంది. అలా ఆల్రెడీ దళిత సమాజానికి ఓలుకొచ్చిన ఇవాళ మరి ఎన్నికల కోడ్ వల్ల అది ఆగిపోయింది.
ఎన్నికల కోడ్.
మరి అదే రీతిగా ఇవాళ congress ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే అంబేద్కర్ అభయహస్తం మీద పన్నెండు లక్షలు ఇచ్చింది. మరి మా దళిత బంధువును పది లక్షలు కొనసాగిస్తూనే మరి సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు మరి మరి ఆయన కూడా పన్నెండు లక్షలు పన్నెండు లక్షలు అభయ అంబేద్కర్ అభయహస్తం కింద అది కొన కొనసాగిస్తే మరి దళితులకు మేలు జరుగుతుంది. సీఎం కేసీఆర్ గారు దళిత బంధు ఎట్లా పది లక్షలు చేసిండో అదే రీతికి మరి రేవంత్ రెడ్డి సార్ కూడా మరి దళితులను సంక్షేమాన్ని గుర్తుపట్టుకుని ఆయన కూడా మరి పన్నెండు లక్షలు పెట్టిన కనుక ఇది కొనసాగిస్తున్నా అది కూడా డెవలప్ చేస్తే మరి ఎస్సీ కులాలు మరి ఎస్సీ ఉప కులాలు కూడా బాగుపడతాయని మా ఉద్దేశం.
అలాగే సార్, మీ దాదాపు చేసే మీ ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం సార్?
మరి ఓడిపోవటానికి కారణం ఏంటంటే ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆయన చేసిన జనరంజక పాలనతో, సీఎం కేసీఆర్ చేసిన జనరంజక పాలనతో అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. అదే ప్రజా ఊపుకు ఆల్రెడీ ఆయన బంపర్ మెజార్టీతో గెలవాల్సిన అవకాశం ఉన్నది కనుక ఉన్నది వాస్తవానికి. కానీ మరి స్థానికంగా ఎస్సీ అభ్యర్థి మందుల స్వామిలు మరి ఓటు బ్యాంకు ఒక అరవై డెబ్బై వేల ఓటు బ్యాంక్ ఎస్సీ మాదిగ సమాజానికి ఉన్నది కనుక మా మాదిగాని మేము గెలిపాలనే ఉద్దేశంతోనే మందుల స్వామిలు గెలిచింది తప్ప ఓటు బ్యాంక్ ఇక్కడ కాంగ్రెస్కి లేనే లేదు.
అలాగనే ఇంతకుముందుకు congress హయాంలో ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చెందింది? ఈ బీఆర్ఎస్ పాలనలో ఈ మండలం ఏ విధంగా అభివృద్ధి చేసుకుంది సార్?
ఇటువరకు congress హయాంలో అంటే ఇటువరకు congress హయాంలో వాళ్ళు కూడా చేసినంటే ఇందిరమ్మ ఇల్లు కట్టించారు. వాళ్ళు బిఎం భీమిరెడ్డి నరసింహ సిపిఎం ఆధ్వర్యంలో కూడా వాళ్ళు కూడా ఇల్లు కట్టించుకున్నారు. ఇక పాత ఇళ్ళే కనపడుతున్నాయి. అప్పుడు వాస్తవానికి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు congress నిధులు లేవు. ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి నిధులు మన రాష్ట్రం మనకు వచ్చింది కాబట్టి నిధులు వచ్చినాయి. సీసీ రోడ్లు జమ అయినాయి. ఆల్రెడీ పల్లె ప్రకృతి వనాలు, స్కూళ్ళు డెవలప్మెంట్ అవుతుంది.
ఆల్రెడీ వంటశాలలు పెంచుకోవటం, స్కూళ్ళలో అభివృద్ధి చేసుకోవటం, పింఛన్లు ఇప్పుడు వైఎస్ రాజశేఖర ఉన్నప్పుడు రెండు వందల పదహారులు రెండు రెండు వందలు ఉండేవి, ఇవాళ రెండు వేల పదహారుల కాడికి కేసీఆర్ తీసుకొచ్చి. ఎందుకంటే మనకు మన రాష్ట్రం మనకైంది కాబట్టి ఆటోమేటిక్గా తెలంగాణ రాష్ట్రం మన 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 అద్దుకు మనకు ఏర్పడేది కాబట్టి ఆటోమేటిక్గా మన రాష్ట్రం వాళ్ళు మనం అభివృద్ధి చేసింది, దాంతో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
అలాగనే మాజీ ఎమ్మెల్యేలు ఒకటి గాదరి కిషోర్ గారు ఇసుక దందా బాగా చేశారని చెప్పి దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ఇప్పుడు ఇప్పుడు ఇసుక దంద అనేది ఇప్పుడు అది గవర్నమెంట్ పాలసీ ప్రకారం అంటే వాళ్ళు వాళ్ళ ప్రకారం వాళ్ళు ఎత్తుకొని పోతారు. ఇప్పుడు ఏదో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాలసీ అది, ఏదో ఆయన ఏదో దుష్ప్రచారం చేయడం తప్ప దాంట్లో పెద్ద లోతుగా ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. అదే అదే రీతిగా మళ్ళీ మందుల సమయాలు కూడా పొల్లు పొల్లు పొట్టు పొట్టుగా నేను గెలుస్తా అన్నాడు, గెలిచిండు. గెలిచిన తర్వాత కూడా మిషన్లు వేసుకొని ఆడ కూర్చుంటా నేను ఒక ఇసుకం కూడా పోయి అన్నాడు. ఇలా అదే రీతి కూడా ఆయన పొల్లు పొల్లు పొట్టు పొట్టుగా ఇసుక ట్రాక్టర్లు కూడా లేపుతుండు, లేపి మొత్తం ప్రతి ఊళ్ళో నుంచి ఇసుక ట్రాక్టర్లు లేపుతుండు. అదే రీతిగా గాదరి కిషోర్ కుమార్ అట్లా చేయలేదుగా. రాష్ట్రం ఏదైతే పాలసీ ఇచ్చిందో ఆ పాలసీ ప్రకారం పోయింది. కానీ ఇక్కడ మాట తప్పింది మందుల సమయాలు తప్ప ఇంకోలో తప్పలేదు. పొల్లు పొల్లు పొట్టు పొట్టుగా ఆయన ఇసుక రవాణా చేస్తుండు. అది
అలాగనే దళిత బంధువు మీద గాదరి కిషోర్ చాలా వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే కొంత కమిషన్ తీసుకున్నాని చెప్పేసి ప్రతిపక్షాలు ఉంటాయి. దీని మీద స్పందన ఏంటి సార్?
అయితే ఇప్పుడు వాస్తవానికి గాదరి కిషోర్ కుమార్ సారు వాస్తవానికి అలాంటి కమిషన్ తీసుకోలేదు. కావాల్సిన తుంగ ఇప్పుడు తిరుమలగిరి పైలట్ ప్రాజెక్ట్ చేసింది కనుక దాంట్లో ఏంటంటే పైలట్ ప్రాజెక్ట్ వచ్చింది కాబట్టి ఒక్కొక్క కొంతమంది ఏంటంటే జిఎస్టీ పెరిగిందా వాళ్ళు వాళ్ళు ఇప్పుడు అమ్మ ప్రజల అమాయకత్వాన్ని ఇది చేసుకొని బయట వాళ్ళు దోసుకుని తప్ప గాదరి కిషోర్ ఏం దోసుకోలే. వాస్తవానికి తొమ్మిది లక్షల తొంభై వేలు డీబీటీ సెక్షన్ బట్టి పడాలి, దానికి పడతాయి. అది మరి ఇతర వ్యక్తులు దాంట్లో congress వాళ్ళు కావచ్చు, సిపిఎం వాళ్ళు కావచ్చు, తెలుగుదేశం అన్ని వర్గాలు తిరుమల తిరుమలలో షాపులు ఉన్నాయి. అందరు జిఎస్టీ పేరు అందరు దోసుకున్నారు, ప్రజలు అమాయక ప్రజలు దోసుకున్నారు తప్ప అక్కడ గాదరి కిషోర్కి సంబంధమే లేదు.
సో congress పాలనకు బీఆర్ఎస్ పాలనకు తేడా ఏమి సార్?
ఇప్పుడు ఆల్రెడీ వంద రోజులు ఉంది, వంద రోజుల పాలన వచ్చింది. ఆరు గ్యారంటీలు ఇచ్చారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. ఆరు గ్యారంటీలనే ఇంతవరకు అమలు చేయలేని పరిస్థితి ఉంది ఇవాళ రోజున. ఇప్పుడు మీరు వాస్తవానికి విలేకరులుగా ప్రజలు ఒక్కోసారి ట్యాంకర్లు ఎత్తుకొని పోతారు, నీళ్ళు నీళ్ళు ఎద్దడి కనపడుతుంది, అనేకులు పొజిషన్లు ఖరాబ్ చేసుకుని ఇంతవరకు రైతు బంధు ఉన్నది, రైతు బంధు పడలేదు, ఎకరాల కొద్దిగా ఉన్నది. ఇప్పుడు అలా పింఛన్లు ఉన్నది నాలుగు వేలు ఇస్తాను, రెండు వేలు ఉన్నాయి. యథావిధిగా కేసీఆర్ పా ప్రభుత్వ సంక్షేమ పథకాలు నడుస్తున్నాయి తప్ప ఆయన పెద్దగా ఆయన ఆరు గ్యారెంటీల ఇక్కడ వచ్చి ఒక్కటి రిలీజ్ అయింది కూడా ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే ఇక ఇన్నాళ్ళు ఒక అన్నదమ్ముల లాగా ఉన్న రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఏడ చూసినా తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు అన్నదమ్ముల లెక్క ఉన్న కలిసిన రాష్ట్రాన్ని ఇలా ఫ్యాక్షన్ సంస్కృతి congress ప్రభుత్వం ప్రకటించింది తప్ప ఎవరు చేయలేదు. ఇలా అందరూ ఏడ చూసినా ఏ రా ఇప్పుడు ఇదే రచ్చబండ ఉంది. ఇన్నాళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ భేదం, ఏ మా congress పార్టీ గెలిచింది అనేటట్టు ఉద్రేకాలు లేపడం తప్ప ఇలా బీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పుడు ఎవరు అన్నదమ్ముల లెక్క కలిసినవే తప్ప ఇలా గొడవలు కత్తులు గొడవ గొడవలు ఎత్తుకొని చరిత్ర ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం అయ్యే కేసులు అయ్యే గొడవలు.
ఇక్కడ.
తెలంగాణ.